ఎంతమంది ప్రాణాలు తీస్తారండి? తీయమనండి. జీతాలు కట్టంటారు, జీతాలు కూడా కట్టయినా పర్లేదు, మాకు జీతమే వద్దు. ఆయన మనకు క్లర్క్ గా ఉన్నారా? ఇంతకు ముందు ఎమ్మెల్యే గారు పిఏగా ఆయన ఉన్నారు, ఆ పిఏగా పనిచేస్తున్నారా? మాకు అర్థం కావటం లేదు. రాజశేఖర్ చౌదరి సార్ గారిని వెంటనే ఆయన్ని ట్రాన్స్ఫర్ చేసి పంపించేంత వరకు మేము వదలం ఈ విషయంలో.
అందరు చాలా మంది ఈ రోజు ఆమె అరుపుకి భయపడి గదగద వణుకుతున్నారు వర్కర్స్. మేము రాజీనామా చేస్తాం, మేము రాజీనామా చేస్తాం, ఈ ఉద్యోగం చేయలేము అంటున్నారు. సూపర్వైజర్కి లీవ్ లెటర్లు ఎన్నిక పోతే లేదు సిడిపోకే ఇవ్వాలంటారు. అక్కడ సిడిపోకే ఎన్నిక పోతే అక్కడ సీనియర్ అసిస్టెంట్ నాకు ఇవ్వాలంటారు. అది ఎవరికి ఇవ్వాల అంటే 2 రోజులు అయితే సూపర్వైజర్కి ఇవ్వాలి, ఒక నెలకు 4 రోజులు 5 రోజులు అయితే సిడిపోకి ఇవ్వాలి. అటువంటిది రోజు సీనియర్ నాయకుడు అక్కడ లీవ్ లెటర్లు తీసుకుంటారు. ఆయనకి ఏం సంబంధం అసలు? 4:30 తర్వాత 5:30 తర్వాత ఆఫీస్కి రమ్మంటున్నారు వర్కర్లని ఏమన్నా పని ఉంటే. ఇప్పుడు 5:30 తర్వాత లాస్ట్ లోనే ఏమన్నా ఆడవాళ్ళకి జరిగా అది ఎవరు బాధ్యత వహిస్తారు? ఆయన నిన్న అడిగినాము, ఎందుకు సార్ ఆ టైం పిలిపిస్తారంటే, ఎవరే కానీ ఇప్పుడు పల్లెటూరు నుండి వస్తారు. ఆ పల్లెటూరు నుండి వచ్చిన వాళ్ళు 4:30కి 5:30కి వస్తే వాళ్ళకి బస్సులు ఉండాలి కదా. ఆ బస్సులు లేని పక్షంలోన ఆ అమ్మాయిలు ఎట్లా పోవాలి? ఆఫీస్కి సూపర్వైజర్తో మాట్లాడన్నా సీడీపోతో మాట్లాడన్నా ఆయన పర్మిషన్ తీసుకొని మేము వెళ్ళాలి. ఇప్పుడు సూపర్వైజర్లు ఎందుకు, ఇంకా సీడీపో ఎందుకు అక్కడ? కాబట్టి మాకు ఖచ్చితమైన అక్కడ పిల్లలకి ఏం జరగలేదు. ఫోన్ ఫుడ్లో పాయిజన్ అయిందంటే ఫుడ్లో ఏం లేదంటుంది సీడీపో. పాలులోనే ఏమైనా ప్రాబ్లం ఉందంటే ఫుడ్లో ఎటువంటి ప్రాబ్లం లేదు, మరి ఆమెను ఎందుకు తీసేసినట్ట అంటే బయట పరిసరాలు బాగలేవు. బయట పరిసరాలు బాగలేవు అన్నప్పుడు దాని బాధ్యత ఎవరు? అక్కడ ఉన్న సచివాలయ సిబ్బందితో వాళ్ళు క్లీన్ చేపించచ్చు కదా. మరి అప్పుడు ఏమన్నారు, సెంటరు మేము పీడికి సెంటర్ మార్చినామని చెప్పారు. సెంటర్ మార్చినాం కాబట్టి ఖచ్చితంగా సెంటర్ మార్చాలి అమ్మాయి అన్నారు. సరేలే అనేసి సెంటర్ మార్పించాము. మార్పించిన తర్వాత కూడా వీళ్ళు అసలు అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చి మీరు సాయంత్రం 4:30కి ఆఫీస్కి రండి, ఆఫీస్కి వచ్చి మీకు ఒక లెటర్ వచ్చిందని చెప్పి వేరే వాళ్ళతో ఫోన్లు చేపించి అప్పుడు ఆయా తక్కువ తీసుకునింది. టీచర్కి ఏమైందబ్బా లెటర్లు అని అమ్మాయి చదివితే టర్మినేట్ అనేది ఒక్కటి ఇంగ్లీష్లో అర్థమైంది. ఓహో మమ్మల్ని ఏమైనా తీసేసినారేమో అనేసి ఆ అమ్మాయి లెటర్ ముట్టలేదు. ఆయా సంతకం చేసి మరి బయటకు పోకూడదు మీరు లెటర్ తీసుకొని అన్నారంట. ఎందుకంత సీక్రెట్ గా ఇవ్వాల్సిందే అని ఈ రోజు మేము అడుగుతున్నాం సిఐటియుగా. వర్కర్లను ఇంత టార్చర్ పెట్టవలసిన అవసరం ఏముందని అడుగుతున్నాము. అసలు ఆ సీనియర్ అసిస్టెంట్ ని ఖచ్చితంగా బదిలీ చేయాలనేసి మా కోరిక సార్. ఎందుకంటే చాలా ఇబ్బంది పెడుతున్నారు, రాజకీయంగా ఇబ్బంది పెడుతున్నారు, వర్కర్లను ఇబ్బంది పెడుతున్నారు, చాలా ఇబ్బంది. అసలు సెంటర్లో 9 నుండి 10 4 వరకు ఉండాలా? ఏమి పిల్లలు ఈ రోజు పిల్లలు కరెక్ట్ ఉండాలంటారు. ఒక జీవో తీసుకొని రావచ్చు కదా. 3 సంవత్సరాలు అన్నారు, 2.5 సంవత్సరాలకే పిల్లల్ని కాన్వెంట్లో చేర్పిస్తున్నారు. 3 వాళ్ళు కాన్వెంట్లో చేర్పించినా కూడా 3 సంవత్సరంలో మాకు ఉంది కాబట్టి ఆధార్ కార్డు తీసుకొని వచ్చి మాకు గుడ్లు ఇవ్వాలంటున్నారు. ఎక్కడ చూసి ఇక్కడ జనంతో టార్చర్, ఇక్కడ అధికారులతో టార్చరే. మేము ఈ టార్చర్ తట్టుకోలేక చాలా మంది ఆత్మహత్యలు చేసుకోవాలని కొంతమంది, తర్వాత కొంతమంది రాజీనామాలు చేయాలని కొంతమంది ఉన్నారు. రాజీనామా చేస్తే ఎవరికి నష్టము? మాకు నష్టం. అక్కడ అధికారులు బాగా దాన్ని దండుకుంటారు ఇప్పుడు. కాబట్టి ఈ సమస్యను మరి సిడిపో గారు వచ్చి పరిష్కారం చేసేంత వరకు ఈ ధర్నాను మేము కొనసాగిస్తాము. ఖచ్చితంగా మా సమస్య పరిష్కరించిన సందర్భంలో ఆమరణ నిరాహార దీక్షకు వెళ్తామని చెప్తూ, నా పేరు కె వెంకటమ్మ, జిల్లా ప్రధాన కార్యదర్శి సిఐటియు.
ఎన్ని రోజులు కొనసాగిస్తారు మేడం ఈ సమస్య?
మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు, ఒకవేళ సిడిపో వచ్చి రేపే వచ్చి ఒకవేళ మా రిప్రజెంటేషన్ తీసుకొని మీ సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం చేస్తామంటే మేము రేపే విరమించుకుంటాం. లేదు అంటే ఇట్లానే కొనసాగిస్తాము.
మేడం, ఇప్పుడు మామూలుగా అయితే ఒక సమయం ఉంటుంది, ఒక అంటే రిలే నిరాహార దీక్షకు కానీ ఆమరణ నిరాహార దీక్ష కానీ మామూలుగా సారీ రిలే నిరాహార దీక్షకు ఒక సమయం ఉంటుంది, అంటే ఉదయం నుండి సాయంత్రం వరకు అని.
అవును.
ఇప్పుడు సాయంత్రం దాదాపు 5 కావస్తుంది, ఇప్పటి వరకు కూడా మీరు అలాగే కూర్చున్నారు. అంటే రాత్రి కూడా
మేము 36 గంటలు కూర్చోవాలనుకున్నామన్న. రాత్రి పగలు మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేము ఖచ్చితంగా అయితే 3 రోజులు 36 గంటలు ఖచ్చితంగా కూర్చోవాలని మా ఆలోచన.
నిరంతరం
నిరంతరం నైట్ ఇక్కడే ఉండాలనుకుంటున్నాం. ఎందుకంటే సమస్య చాలా తీవ్రమైన సమస్య. ప్రాబ్లం ఏమంటే ఏ సమయంలో ఏ సూపర్వైజర్ వస్తుందో, ఏ అధికారం వస్తారో అనేటువంటి టార్చర్ అంగన్వాడీ వర్కర్లకు ఉంది.
సాధారణంగా మేడం ప్రభుత్వాధికారుల పైన ఉన్నతాధికారులు పర్యవేక్షణ అనేది ఉంటుంది. మరి వీళ్ళేంటి అంటే వేరే వేరే రకంగా ఏదైనా చేస్తున్నారా?
అసలు ఆమె, నేను గ్రూప్ 1 నుండి వచ్చాను, నేను అంగన్వాడీ వర్కర్ని కాదు, నేను అసలు చాలా ఇంటెలిజెంట్, నేను అంగన్వాడీ వర్కర్లను చులకన భావంతో చూస్తుంది. అసలు ఈ రోజు వర్క్ చేయలేదంటే ఆదోని కర్నూలు జిల్లాలోనే ఆదోని ఫస్ట్ ఉంది దేంట్లోనైనా కానీ. మేము లీడర్లము కదా, మేము ఎందుకు పని చేయాలనేది లేదు, లీడర్లతో సహా మేము వర్క్ చేస్తున్నాం. ఆమె కొంచెం ఒక స్పందించకపోతే ఇప్పుడు గ్రూపులో ఒకవేళ పెట్టింటది ఆమె వాయిస్ మెసేజ్, మేము వినలేకపోయింటాము. దాన్ని కూడా ఏమి గ్రూప్ లో మీరు స్పందించలేదు, ఇది చాలు మీకు పీడీ మేనేజ్మెంట్ టర్మినేట్ చేస్తానంటది. ప్రతి చిన్న విషయానికి టర్మినేట్, టర్మినేట్, టర్మినేట్. ఏం మేము ఉద్యోగాలు, మేము కూడా 2005లోన ఎగ్జామ్ రాసి మేము వచ్చాం. మాకేం ఎవరు ఎక్కడ కూడా మేము రాలేదు, మేము కూడా కష్టపడి ఎగ్జామ్ రాసి వచ్చామండి. మాట మిస్తే టర్మినేట్, మాట మిస్తే టర్మినేట్, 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 టర్మినేట్. ఈ టర్మినేట్ లోనే అంగన్వాడీ వాళ్ళు బలవుతున్నారు.
గతంలో ఇలాంటి అధికారి కానీ, గతంలో ఇలాంటి కార్యక్రమాలు కానీ, అంటే ఇట్లాంటి నిరసన కార్యక్రమాలు కానీ ఎప్పుడైనా చేశారా మేడం? ఎందుకు
ఇంతకు ముందు అప్పుడు ఎప్పుడు వహీదా మేడం అంటే 2012లో చేశాం. అప్పుడు 36 గంటలు ఇక్కడే నైట్ చేశాం. అప్పుడు కూడా ఇక్కడ సిడిపో ఇలాంటి సిడిపోని అప్పుడు ఆమె ఇంకా ఇంకా ఏమన్నా ఆమె ఇంకా టార్చర్ చేసేది. అప్పుడు కూడా ఆర్డీఓ ఆఫీస్ దగ్గర 36 గంటలు మనం కొనసాగించడం జరిగింది. ఈ రోజు కూడా వర్కర్లని మళ్ళీ ఇప్పుడు ముగ్గురికి గ్రీవెన్స్ లో పెట్టామంటారు. గ్రీవెన్స్ లో పెట్టామంటే ఇప్పుడు ఆ ముగ్గురు అవుతారు, తర్వాత ముగ్గురు అవుతారు. మా ఇప్పుడు 2224 మంది ఉండవు. 224, 224 అన్నప్పుడు 4048 మందిని తీసేసి కొత్త రిక్రూట్మెంట్ చేసుకోమని ఈ ప్రభుత్వాన్ని మేము వద్దంటామా? మా శవాల మీద ఉద్యోగాలను అమ్ముకోమని చెప్పండి. ఇంకా అంతే, ఇంకా మాకు అట్లే ఉంది మా పరిస్థితి. ఇప్పుడు అదే ఎక్కడైతే 10th ఆయా పాస్ అయిందంటే వాళ్ళ మీద జోలు పోరు. ఎవరైతే 10th pass కాలేదో వాళ్ళని టర్మినేట్ చేయడానికి రెడీగా ఉన్నారు ఈ ప్రభుత్వం.
అంటే ఇప్పుడు ఈ మీ మీద ఒత్తిడి తీసుకురావడానికి ప్రధాన కారణం కూటమి నాయకులు అంటారా, లేకుంటే ఏ రకంగా అనుకుంటున్నారు మీరు?
కూటమి నాయకులే ఉన్నారు. మరి ఎవరు? టీడీపీ కూటమి నాయకులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, అందరు ఉన్నారు. ఖచ్చితంగా దీని వెనుక వాళ్ళు ఉన్నారు అనే మేము అనుకుంటున్నాం.
మీ పేరు మేడం?
కె వెంకటమ్మ, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి, వర్కర్స్ హెల్పర్స్ యూనియన్. ఈరోజు 2 రోజులు ధర్నాకి మేము పిలుపునిచ్చాం, మహాధర్నాకి. ఎందుకంటే ఈ నెలలో 10వ తేదీ మన అంగన్వాడీ వర్కర్ నాగలాపురం పుష్ప అనే అమ్మాయిని ఆయా ఏదో ఫుడ్ ప్రాబ్లం అయిందనేసి 10 మంది పిల్లలు అస్వస్థతకు గురైనారు చెప్పి, తర్వాత రాత్రి ఇద్దరు పిల్లలు 8 గంటలప్పుడు తీసుకొని వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసి, అది పిల్లలు ఫుడ్ పాయిజన్ అయిందన్నప్పుడు తల్లిదండ్రులు రిపోర్ట్ ఇవ్వాలి. కానీ అక్కడ ఉన్నటువంటి నాయకులు తీసుకొని వచ్చి రాజకీయం చేసి అమ్మాయిని ఈ రోజు నిన్న లేదు మొన్న టర్మినేట్ లెటర్ అని ఇచ్చేశారు. ప్రతిసారి మేము వెళ్ళినప్పుడల్లా సీడీపో కానీ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ ఆ అమ్మాయికి ఏం పర్వాలేదు, ఆ అమ్మాయి ఉంటుందనేసి చెప్పారు. అయితే ఈ రోజు ఒక 2.5 నెలలో వచ్చినప్పుడు అంటే సీడీపో గారు కానీ 5 మంది టర్మినేట్ చేశారు. ముగ్గురు నలుగురు ఆయాలకి ఒక టీచర్కి. ఒక టీచర్ ఈ బాధ తట్టుకోలేక ఆమె రాజీనామా చేసి వెళ్ళిపోయింది. అయితే ఈ యొక్క సీడీపో గత రెంట్లు వేశారు. ఆ రెంట్లు వేస్తే కొంతమందికి మజ్జింగ్ సెంటర్లో ఉన్న వాళ్ళకి నేను వెయ్యనని చెప్పేసి కొన్ని మజ్జింగ్ సెంటర్లకి రెంట్లు వేయడం జరిగింది, కొన్ని మజ్జింగ్ సెంటర్లకి నిలబెట్టడం జరిగింది. అంటే ఎందుకు మేడం అటు ఎటు వేసారంటే బై మిస్టేక్ మీద వేసామంటది. ఇంతవరకేంది కూడా రెంట్లు మరి బీద వాళ్ళు అదే జీతం మీద బ్రతికే వాళ్ళు దాదాపు 7 నెలలు అవుతుంది రెంట్లు కానీ పడడం లేదు. ఇప్పుడు వచ్చినటువంటి సీడీపో గారు చాలా ఇబ్బంది పెడుతున్నారు. సెంటర్లో పోయి గట్టి గట్టిగా అరచడము మొదలు పెట్టడం జరుగుతా ఉంది. వర్కర్లు దానికి భయపడిపోతున్నారు. ఇప్పుడు మేమేమంటున్నామంటే నాగలాపురం అంగన్వాడీ వర్కర్ని హెల్పర్ని ఖచ్చితంగా విధుల్లోకి తీసుకోవాలా. ఆమెను తీసుకోలేని పక్షంలో ఈ యొక్క ధర్నాని ఎన్ని రోజులైనా మేము కొనసాగిస్తాము. ఎందుకంటే ఆ అమ్మాయి నిన్న అస్వస్థతకు గురయ్యి హాస్పిటల్లో జాయిన్ అయింది. ఇప్పుడు ఆమె ఏమైనా అయితే తన బిడ్డలకు తన భర్తకి ఎవరు అనేసి మేము ఈ రోజు ప్రభుత్వాన్ని నిలదీసి అడుగుతున్నాము. ప్రభుత్వము వాళ్ళకి అనుగుణంగా ఉన్నటువంటి వాళ్ళనే తీసుకోవాలనేసి రాజకీయం చేస్తున్నారు. రాజకీయం చేసి అంగన్వాడీ వర్కర్లను ఎక్కడెక్కడ బయట కనపడితే కూడా ఫోటోలు తీసుకోవడం, పేపర్లకు ఇవ్వడం. ఇప్పుడు ఏదో పని మీద వచ్చింటారు అంగన్వాడీ టీచరు, షాపింగ్ మాల్ లో ఉన్నారు, దాంట్లో ఉన్నారు అంటే ఒకవేళ సెలవు పెట్టుకొని వచ్చిండొచ్చు. అటువంటప్పుడు పేపర్లకు వేయడము, అధికారులే పేపర్లకు వేస్తున్నారు. ఈ రోజు అధికారులు ఏమైనా వర్కర్లు తప్పు చేసి కాపాడవలసిన బాధ్యత అధికారుల మీద ఉంది. అటువంటి అధికారులే పేపర్ స్టేట్మెంట్ ఇస్తూ ఈ రోజు అంగన్వాడీలను చాలా ఆవేదనకు, బాధకి గురి చేస్తున్నారు.
నా పేరు వరలక్ష్మి, అధ్యక్షురాలు నేను ఇక్కడ. నిన్న నాగలాపురంలో జరిగిన విషయం మేము విన్న వెంటనే చాలా షాక్ అనిపించింది. ఆ అమ్మాయి అలా చేసుకున్న వెంటనే పిల్లలు, భర్త, కుటుంబం ఏమవుతుందా అన్న ఆలోచనతో మేమంతా భయాందోళనకు గురయ్యాము. కాకపోతే కారణం ఏమంటే 10వ తారీఖు అక్కడ జరిగింది వాస్తవమే. కాకపోతే 26 మందికి ఆ రోజు హాజరు వేయడం జరిగింది. ఆ హాజరులో 26 మందికి అస్వస్థతకు గురి కావాలి కదా. ఆ 10 మంది పిల్లలే ఆ పాలు 26 మంది తాగినారు, 26 మంది భోజనం చేసినారు. మళ్ళీ ఆ 10 మంది పిల్లల్లో ఇద్దరికి మాత్రం అది రాత్రి 8 గంటలకు సీరియస్ అయింది అన్నారు. కానీ ఆ తర్వాత పిల్లలందరూ బాగున్నారు. కానీ మేడం ఉండి అక్కడ ఏం పొందుపరిచారంటే, టర్మినేషన్ లోన పొందుపరిచిన వర్డ్స్ ఏమున్నాయంటే, మీకు పరిసరాలు పరిశుభ్రంగా లేదు ఒకటి ఉంది, డిఎంహెచ్ఓ గారు పైకి రిపోర్ట్ పంపించారు అనేది, అంటే మీరు అది ఒకటి ఉంది. మెనూ ప్రకారంగా ఆ రోజు దోసకాయ పప్పు ఉంది, ఆకుకూర పప్పు చేసినారు అనేది ఒకటి ఉంది. ఇవి కాజు అయితే కానే కాదు. దోసకాయ పప్పు బదులు ఆకుకూర పప్పు చేయడానికి కారణము 12 కిలోమీటర్ దూరంలో ఆదోని ఉంది. అలాంటప్పుడు ఆమె కాయగూరలు 4 రోజులకు సరిపడ తీసుకోపోయి ఉంటుంది. ఆకుకూర వేస్ట్ అవుతుంది, కుళ్ళిపోతుందని ఆ రోజు ఆమె ఆకుకూర పప్పు చేసింది. ఇంకొకటి రెండవది ఏంటంటే తక్షణమైన చికిత్స ఎందుకు చేయలేదు అంటున్నారు వాళ్ళు. తక్షణమైన అంటే అందరికీ ధైర్యం ఉండదు కదా ఆదోనికి తీసుకొని వచ్చి చికిత్స చేపించడానికి. తాత్కాలికంగా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఏఎన్ఎం, ఆశా వర్కర్ ఉన్నారు సచివాలయంలో, వెంటనే వెళ్ళి సిరప్ తెచ్చి వేసింది. అది తాత్కాలికమైన పద్ధతి ఆమె చేసింది. ఆ తర్వాత అందరు గ్రామస్తులు గుమిగూడారు. ఆ తర్వాత అందరూ అధికారులు అక్కడ గుమ్మగూడారు, సూపర్వైజర్ కి తెలియపరిచారు. అదంతా 1 by 1 జరిగిపోయింది. ఇవన్నీ అవుతూ అన్ని ఇంకేం లేదు, సక్రమంగా ఉన్నాయి. మేమంతా వెళ్ళి నలుగురము, తిప్పన్న, రామాంజని, వెంకటమ్మక్క, నేను నలుగురం వెళ్ళి సెంటర్ చేంజ్ చేపించి అంతా బాగుంది కదా అనుకున్నాం. కానీ 13వ తారీఖు మెమో ఇచ్చి 17వ తారీఖు సోకస్ నోటీస్ ఇచ్చి నిన్న టర్మినేషన్ లెటర్ ఏ రకంగా ఇస్తారండి? కనీసం వ్యవధి వద్దా? అంటే ఇది పక్కాగా ప్లాన్ చేసుకున్నారనేది పైన అర్థమవుతుంది కదా. ఆమెకి గిట్టని వ్యక్తులు ఎవరో ఇది ప్రెజర్ చేసి రాజకీయంగా చేశారనేది మాత్రం మాకు తెలిసి వస్తా ఉంది. అందుకు సిఐటియుగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ మాత్రం మేము ఎట్టి పరిస్థితిలో న్యాయం జరిగేంత వరకు వదిలేలేదని మేము కోరుకుంటున్నాము. అలాగే కాదు, అక్కడ ఉన్నటువంటి సీనియర్ క్లర్క్ ఉన్నారు కదండి, ఆయన మనకు క్లర్క్ గా ఉన్నారా? ఇంతకుముందు ఎమ్మెల్యే గారు పిఏగా ఆయన ఉన్నారు, ఆ పిఏగా పనిచేస్తున్నారా? మాకు అర్థం కావటం లేదు. ఎంత చేస్తున్నాడంటే అక్కడ ఉండి అంత రాజకీయం చేస్తున్నాడు. అది మంచి పద్ధతి కాదని మేము అంటున్నాము. బలవంతంగా ఒక ఆయా అంటుందండి, బలవంతంగా సంతకం చేపించినాడు సారు అని అంటున్నాడు. ఒక యూనిఫామ్ మేము వేసుకొని పోలేకపోతే కూడా సూపర్వైజర్, కన్సల్ట్ సూపర్వైజర్ మీటింగ్లు పోయినప్పుడు అడగరండి, సిడిపోలు కూడా అడగరు. ఫస్ట్ అడిగేదే మనకు చౌదరి సారు, ఎందుకమ్మా యూనిఫామ్ వేసుకోరాలేదు అంటాడు. అంటే ఒక మన సారు అడుగుతుంటే మాకు బాధ అనిపిస్తుంది. అంటే ఏదో లేడీస్ అన్నాక ఎన్నో కారణాలు ఉంటాయి, ఏదో వేసుకోపోయి ఉండొచ్చు ఆ రోజు. ఒక యూనిఫామ్ అయినా అదే, లీవ్ లెటర్ కూడా ఎందుకు లేదు అంటారు, ఫుడ్ తక్కువ ఉంటే ఎందుకో మీరు రాయలేదు అంటాడు. అట్లాంటివన్నిట్లో ఇన్వాల్వ్ అవుతున్నాడు. కానీ ఒక సూపర్వైజర్ సిడిపోకు లేనిది ఈ సార్ మాత్రం ప్రతి దాంట్లో తలదూర్చి ఈ రకంగా చేస్తున్నారు. మాకు చాలా బాధ అనిపిస్తుంది. వెంటనే మనకు అక్కడ సీనియర్ క్లర్క్ ఎవరైతే ఉన్నారో చౌదరి సార్ గారిని, రాజశేఖర్ చౌదరి సార్ గారిని వెంటనే ఆయన్ని ట్రాన్స్ఫర్ చేసి పంపించేంత వరకు మేము వదలం ఈ విషయంలోన. అది ఒకటోది. పుష్ప మేడం కూడా ఆ సెక్టార్ సూపర్వైజర్ కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తుందండి. ఇప్పుడు ఉన్నటువంటి బాధ్యతరాలు పుష్ప ఎవరైతే ఉన్నారో ఆమె ఆన్లైన్ వరకు ప్రతిదీ సూపర్వైజర్ కి చేసి ఇచ్చింది. అంటే ఆమె చేసే పనిని కూడా ఇప్పుడున్న కార్యకర్త చేసి ఇచ్చింది. టర్మినేషన్ సూపర్వైజర్ చేయవలసిన పనులు కూడా ఇప్పుడు ఏదైతే టర్మినేషన్ అయ్యిందో ఆ కార్యకర్తనే చేసి ఇచ్చింది. ఆమె మంచి గుడ్ వర్కరు, ఆమెకు తెలుసు పుష్ప మేడం గారికి. అయినా కూడా ఇంత నీచంగా ఆమె సోకస్ నోటీస్ తీసుకున్నానని చెప్పి బాధతో 20 రోజుల నుంచి టార్గెట్ చేసింది ఆ పుష్పాని. 20 రోజుల నుంచి సరిగా ఫుడ్ తినక, అన్నం తినక ఆలోచనలు ఎక్కువైపోయి ఎప్పుడైతే టర్మినేషన్ ఇచ్చిన వెంటనే ఆమె లో బీపీ అయి పడిపోయింది. ఏమైనా జరిగిందా అండి? సూపర్వైజర్ ప్రాణాలు పోయి, ఆ అమ్మాయి ప్రాణాలు పోయిందా? సూపర్వైజర్ తెచ్చిస్తుందా, సిడిపో తెచ్చిస్తుందా ప్రాణాలు పోతే? బ్యాళ్ళల్లో పురుగులు ఉన్నాయి, పాలు అయితే ఉబ్బిపోయిన ప్యాకెట్లు అవి మేము కళ్ళతో చూస్తాం, తీసి పాడేస్తాం. బ్యాళ్ళల్లో పురుగులు ఏ విధంగా తీయాలి? క్లీన్ చేసి ఎండకు ఆరబెడితే, ఉడకబెడితే పైన పురుగులు తేలుతున్నాయి. మళ్ళీ అది పౌష్టికాహారమా? ఇది ఏమని ప్రశ్నిస్తే సిడిపో గారి సమాధానం ఏముంటుంది అంటే, మీరు డీలర్కి రిటర్న్ వేయండి, రాసి వేయండి లెటరు, మేము తీసుకోమని, పోయి గోడంలో పాడేయండి అంటుంది. అంటే కార్యకర్తలు ఇప్పటికే ఆన్లైన్ అన్ని చేస్తున్నాము, ఈ పని ఒత్తిళ్ళకే మేము సగం సస్తున్నాము. ఫేస్ యాప్ చేసి అన్ని సంక్షేమ పథకాలు సక్రమంగా ఇచ్చి ఫేస్ యాప్ల ద్వారా ఈ డ్యూటీలు అన్ని చేసి ప్రీ స్కూల్ ఒక పక్క P1 P2 జరుపుతూ ఇవన్నీ చేస్తూ సతమత అవుతుంటే మళ్ళీ ఇలాంటి బెదిరింపులు ఒకటి. ఈ రకంగా స్టాక్ తీసుకొని పిల్లలకి ఏమైనా అస్వస్థతకు గురి అయితే అప్పుడు మా ఉద్యోగాలు ఉండవు కదండి. వాళ్ళు చెప్పేది అదే. ఇప్పుడు రోజు ఉదయం 9 నుంచి 4 గంటల లోపల పిల్లవాడికి చీమ కుట్టినా మీదే బాధ్యత అంటున్నారు. ఆల్రెడీ ఇస్వీలో కార్యకర్త హెల్పరు 50,000 చేతులు చేసుకొని ఒక అబ్బాయికి చేయి కాలినందువలన ఇటీవల ఒక 6 నెలల క్రితము డబ్బులు వేసి ఇచ్చే పరిస్థితికి వచ్చారు. ఇలా అందరికీ జరిగితే ఎట్లా? పైగా ఇన్ఛార్జ్ సెంటర్స్, ఒక టీచర్ పక్కన లేకపోతే, ఇప్పుడు ఇద్దరు టీచర్లు లేరు, ఆయా టీచర్ లేదు, ఆ సెంటర్ ఇన్ఛార్జ్ అంతా ఇంకో టీచర్ ఇంకో ఆయా తీసుకోవాలి. 30 మంది పిల్లలకే సతమత అవుతున్నప్పుడు 60 మంది పిల్లల్ని కూర్చోపెట్టుకొని అక్కడ ఉన్నటువంటి హెల్పర్ ఏ రకంగా వండుతుంది, ఏ రకంగా ఆ టీచర్ పనిచేస్తుంది? ఇది ప్రభుత్వానికి తెలియట్లేదా? అధికారులకు తెలియట్లేదా? మాకు పని భారం ఇప్పటికే చాలా ఎక్కువ ఉంది. మేము ఇన్ఛార్జ్ సెంటర్స్ కూడా చేయదలుచుకోలేదు. ఇది అధికారికంగా అందరికీ మేము ఈ తెలియపరుస్తున్నాము. ఈ ధర్నాన్ని మాత్రం మేము ఇలాగే కొనసాగిస్తాం. ఎంతమంది ప్రాణాలు తీస్తారండి, తీయమనండి. జీతాలు కట్టంటారు, జీతాలు కూడా కట్టయినా పర్లేదు మాకు, మాకు జీతమే వద్దు, మా కోరికలు నెరవేరాలి. అప్పుడైతే మా సమస్యలు ఏమైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ నెరవేరాలి. ఆ అమ్మాయిని పుష్పాని ఆయమ్మని డ్యూటీలో వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. వాళ్ళు ఏ తప్పు చేయలేదు కదా. ఆ పరిసరాలు అనేది మీ చేతుల్లో ఉంది. అక్కడ ఉన్నటువంటి సచివాలయం సిబ్బంది ఏం చేస్తున్నారు? అక్కడ ఉన్న సర్పంచ్ ఏం చేస్తున్నాడు? వీళ్ళందరూ అధికారుల్లో ఉన్నారు కదా. ఒక అంగన్వాడీ కార్యకర్తే కనిపిస్తుందండి గ్రామాల్లోన. కాబట్టి ఇదంతా మీడియా ఎదురుగా మేము తెలియపరచుకుంటున్నాము. అవసరమైతే మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోతాము, కలెక్టరేట్ దగ్గర కూడా పోయి ధర్నాన్ని కొనసాగిస్తాము. ఇప్పుడు మాత్రం 36 గంటలు ఈ ధర్నాన్ని కొనసాగించాలని మా అందరి నిర్ణయంతోనే ఈ రోజు ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు మేము ఉన్నాము. ఎంతటికైనా తెగిస్తాం మేము. నా పేరు వరలక్ష్మి, అధ్యక్షురాలు.